శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇరవై ఎనిమిదో రోజు నిర్వహించామని ఆయన తెలిపారు, శుక్రవారం వాగు శ్రీ వీరాంజనేయ దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత మూడు సంవత్సరాలుగా ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని కార్తీక మాసంలో మొదలుపెట్టి డిసెంబర్ ఒకటో తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు, ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత పసుమర్తి రామకృష్ణ, శ్రీమతి నాగజ్యోతి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుదేవే సరస్వతి శ్రీనావతు నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈ రోజు ఇరవై ఎనిమిదో రోజు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం వేంచేసి ఉన్న అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గురు సభ్యులు మా పంతులు గారు పసుమర్తి రామకృష్ణ గారు ఈ రోజు అయ్యప్పలకి, శివస్వామికి, భవానీలకి అన్నసంతర్పణ కార్యక్రమం చేస్తున్నారు. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు నూరేళ్ళ ఆరోగ్యాలతో, సిరి సంపదలు, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే కొంచెం శ్రీనివాసరావు కూడా ఆ స్వాములకు కూడా అన్న సంతర్పణ చేస్తున్నాడు. ఆ కుటుంబం కూడా చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వామి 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 అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి.
వావర్ స్వామియే, కన్నిమూల మహాగణపతియే, నాగరాజావే, మాలికాపురత్తు లోకమాతావే, కరుప్పు స్వామియే, దేవిప్పన్ కారంద మూర్తియే, కాశీ వాసయే, హరిద్వార్ నివాసినే, శ్రీరంగపట్టణ వాసియే, కరుపత్తూరు వాసియే, వల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాడి వీరనే, వీరమణికంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతిమలై వాసనే, పొన్నాంబళ వాసనే, పంబా శిశువే, పందళ రాజకుమారనే, వావరింతోళనే, మోహిని సుతనే, కల్కండ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషి మర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరుడే.
Like, subscribe and press the bell icon for new updates.